One, two, three. East or west?
Subrahmanyam.
ఇదిరా, ఇదిరా. బాబు, బాబు. Accidental world. The conference observed in the world. Any day. This is Sunday, 5, 2024. The Laughter Yoga community will gather with a family. ఇప్పుడు
Laughing is best. Laughing is best.
One, two, three.
One, two, three. Laughing is free.
అలాగే మీరు ఇక్కడ మేము ఎన్టీఆర్ స్టేడియంలో ప్రతిరోజు కూడా ఉదయం 5:30 గంటల నుంచి 6:30 గంటల వరకు కూడా మేము మరి 60 నిమిషాలు చక్కగా ముందుగా ఫిజికల్ ఎక్సర్సైజు, ఆ తర్వాత లాఫింగ్ థెరపీ, ఆ తర్వాత సూక్ష్మ వ్యాయామాలు చేస్తూ అందరి యొక్క ఆరోగ్యాన్ని పెంపొందిస్తూ ఉన్నాం. మా యొక్క ఆశయం ఏంటంటే ఈ ప్రపంచంలో ఒకే ఒక గొప్ప ఒకే కులం ఉన్నటువంటిది ఒక నవ్వు మాత్రమే. ఎందుకంటే నవ్వు అనే దానికి ఇవాళ ప్రాంతాలు లేవు, మరి కులాలు లేవు, మతాలు లేవు. ఏ కులం వారైనా, ఏ భాష వారైనా నవ్వటం అనేది మరి సహజం. అది మీ అందరికీ కూడా తెలుసు. అది ఒక్క మానవుడికి అవకాశం కల్పించాడు భగవంతుడు. మరి అయినా కూడా ఇవాళ ప్రాంతాలు లేకుండా అందరూ కూడా ఒకే ఒక్క కులం ఏదంటే నవ్వుల కులం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.